అందరికీ హాయ్. ఈరోజు కరివేపాకు చికెన్ ఫ్రై తయారు చేసుకుందాం. ముందుగా చికెన్ ఫ్రైకి కావలసిన మసాలాను తయారు చేసుకోవాలి. కరివేపాకు, రాగి పువ్వు, సాజీరా తీసుకోవాలి, చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీలు, 4 మిరియాలు, ఒక మరాఠీ మొగ్గ, స్టార్ ఫ్లేవర్, ఒక చెంచా ధనియాలు, బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు 10 తీసుకోవాలి. ఇవి మొత్తం నూనె లేకుండా వేయించుకోవాలి. ఇదంతా చిన్న మంట మీద వేయించుకుంటే లోపలి వరకు మంచిగా వేగుతాయి. ఇవి మంచిగా వేగిన తర్వాత 5-6 ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా ఇప్పుడు వేసుకోవడం వలన మంచిగా వేడై అది రుచి బాగా వస్తుంది. ఇవన్నీ మంచిగా వేగినాయి. చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి పోసుకొని అదే కళాయి పెట్టుకొని 4 చెంచాల నూనె పోసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా కాబట్టి 4 చెంచాల నూనె కరెక్ట్గా సరిపోతుంది. నూనె వేడైన తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగినాయి కాబట్టి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కళాయిలో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. చికెన్ని ఉప్పు నీళ్ళల్లో 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చికెన్ తొందరగా ఉడుకుతుంది. మొత్తం నూనెలో కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కూడా చికెన్ని కలుపుతూ ఉండాలి. మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్లో ఉన్న నీరు మొత్తం పోయేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది. ముందే పసుపు అల్లం వేయొద్దు. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు నీరు మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే నూరుకుని వేసుకుంటే రుచి బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక అడుగు అంటుకుంటుంది, చూసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకుంటే చికెన్ త్వరగా ఫ్రై అవుతుంది. మొత్తం మంచిగా కలుపుకొని కాసేపు ఉడికించుకోవాలి మూత లేకుండా. ఇది బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా చిన్న మంట మీద చేసుకోవాలి, కారం పొడి మాడిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా చిన్న మంట మీదనే చేసుకోవాలి. ముక్కలకు కారం పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే కరివేపాకు రుచి తెలియదు ఎక్కువ వేసుకుంటే. వేయించి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత మూత తీసి మరొకసారి చూసి మళ్ళీ పెట్టుకొని మూత తీసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కర్రీ 2-3 రోజులైనా నిల్వ ఉంటుంది. కరివేపాకు చికెన్ ఫ్రై తయారైంది.